ఓం శ్రీ గణేశాయ నమః, శ్రీమాత్రే నమః, అయ్యప్ప స్వామినే నమః. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. navata tv ప్రేక్షకులకు భక్తులకు స్వాగతం, సుస్వాగతం. ముఖ్యంగా ఈరోజు ఇది ayyappa swamy మాల వేసుకునేటువంటి సీజన్. ఈ సీజన్లో దక్షిణాది రాష్ట్రాల్లో అధికమైనటువంటి భక్తులు శబరిని దర్శనం చేసుకుంటూ ఉంటారు. 41 రోజుల దీక్ష తర్వాత ప్రత్యేకించి మన తెలుగు రాష్ట్రాల్లో భక్తులు అధికమనే చెప్పొచ్చు. అయితే ఇందులో అనేక సందేహాలు ఉన్నాయి. ఇరుముడి అంటే ఏమిటి, అయ్యప్ప దీక్షాకాలంలో సందేహాలు, ఇటువంటి అన్నీ మనకు అనేక సందర్భాల్లో డౌట్స్ వస్తూ ఉంటాయి. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సినవి కొన్ని. ఇరుముడి అంటే ఏమిటి, దాని అంతరార్థం ఏమిటి? ఇరుముడి అంటే రెండు ముడులనియు రెండు ముడుపులనియు అర్థము. అట్లాగే ఇరుముడిలోని మొదటి భాగములో నేతితో నింపిన కొబ్బరికాయ, పసుపు, అగరవత్తులు, సాంబ్రాణి, ఒత్తులు, తమలపాకులు, పోకవక్కలు, నిమ్మపండు, బియ్యం, పెసరపప్పు, అటుకులు, మరమరాలు, పై పెంకులూరిన కొబ్బరికాయలు 3 పెడతారు. ఇకపోతే రెండో భాగంలో ప్రయాణానికి కావలసినటువంటి బియ్యం, ఉప్పు, మిరపకాయలు, పప్పు, నూనె వగైరాలుతో పాటు రవికె ముక్కలు కూడా పెడతారు. అట్లాగే భక్తి, శ్రద్ధ అనే రెండు భాగములు కలిగినటువంటి ఇరుముడిలో భక్తి అనే భాగమునందు ముద్ర కొబ్బరికాయ కలిగిన ముద్ర సంచిని ఉంచి, శ్రద్ధ అనే రెండవ భాగంలో తాత్కాలికంగా ఉపయోగించే ద్రవములను పెడతారు. భక్తి శ్రద్ధలు ఎక్కడైతే ఉంటాయో అక్కడే ఓంకారం ఉంటుందన్న నిజానికి నిదర్శనంగా ఇరుముడిని ఓంకారం అనే త్రాటితో బిగించి కడతారు. ముద్ర సంచిలో గురుస్వామి వారు 3 సార్లు బియ్యం వేయటం వలన యాత్రా సమయంలో 3 విధములైనటువంటి విఘ్నములు, అనగా అధిదైవిక విఘ్నం అంటే మెరుపులు, వర్షము, వడగండ్ల వంటివి వచ్చి అంతరాయం కలగకుండా ఆ మంత్రం. ఆది భౌతిక విఘ్నం అంటే ప్రకృతి సహజమైనటువంటి భూకంపములు, అగ్ని ప్రమాదములు, వరదలు వంటివి వచ్చినప్పుడు ఏ విధంగా అనేదానికి. మూడవది ఆధ్యాత్మిక విఘ్నం అంటే మానవుడిలో భక్తిహీనం అయినప్పుడు జడత్వం, భక్తి శ్రద్ధలు సన్నగిల్లుట, కామక్రోధాది అరిషడ్వర్గములు చుట్టుముట్టుట ఆ విఘ్నములను అతిక్రమించవచ్చునని భక్తుల పూర్తి విశ్వాసం. ఇంటి ముందు కొబ్బరికాయ కొట్టి ఇరుముడి కట్టించుకున్న తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళకూడదని అంటారు. ఎందుకు? పరదేశ యాత్ర వెళ్తున్న తన ఇంటిలోని వారిని సురక్షితంగా తాను తిరిగి వచ్చేంత వరకు కాపాడమని గ్రామ పొలిమేర దేవతకు ప్రార్థించుకునే చర్యయే ఇది. ఇంకను యాత్రకు బయలుదేరేవారు గుమ్మం వద్ద కొబ్బరికాయ కొట్టి ప్రార్థించుకోగానే తన పరివార గణములో ఒక గణమును మన ఇంటి ముంగిట మనము తిరిగి వచ్చు వరకు కాపలా కాయుటకు కేటాయించును. మనము శబరియాత్ర నుండి తిరిగి వచ్చిన తర్వాత కూడా గుమ్మము యందు ఉన్న దేవతకు తిరిగి నమస్కరించి కొబ్బరికాయ కొట్టి ఇంటి లోపలికి వెళ్ళాలి. ఇక కొబ్బరికాయలోనే నెయ్యి ఎందుకు పోయాలి? కొబ్బరికాయ పైన ఉండే మూడు కన్నులు శివుని నేత్రాలుగా, కొబ్బరికాయ చుట్టూ ఉండే నిలువు చారలు విష్ణు నామాలుగా కలిగి ఉండి శివకేశవుల అంశతో పుట్టినటువంటి అయ్యప్పను కొబ్బరికాయలోని కొబ్బరిగా భావిస్తారు. కొబ్బరికాయలో నెయ్యి పోయడం అంటే సాక్షాత్తు ఆ అయ్యప్పను అభిషేకించటము అని భక్తులు విశ్వసిస్తారు. ఎరుమేలి అనగా అర్థం ఏమిటి? ఎరుమేలిలో పేటతుల్లై ఎందుకు ఆడతారు? ఎరుమ అనగా పశువు, వెల్లి కొల్లి అనగా చంపటం. ఎరుమేలి వచ్చిన ప్రతి అయ్యప్ప భక్తుడు తనలోని పశు రూపములో ఉన్న అజ్ఞానం, అహంకారమును వదిలిపెట్టాలని దాని అర్థం. అట్లాగే మనిషిలోని యవ్వనం, భోగం, భాగ్యం, అందం ఇవేవి శాశ్వతం కావని, అయ్యప్ప శరణమే ముక్తికి మార్గమని, నాకు స్వామి భవబంధాలు భోగభాగ్యాల కన్నా నీ నామమే గొప్పదని భగవంతునిలో ఐక్యము కావాలని తనను తాను మరచిపోయి స్వామి దింతక తోం తోం, అయ్యప్ప దింతక తోం తోం అంటూ భక్తితో పరవశించిపోయి చేసే నృత్యమే ఈ పేట తుల్లి. ఇకపోతే అభిషేకం చేసిన తరువాత నేతి కొబ్బరికాయను హోమగుండంలో ఎందుకు వేస్తారు అంటే, శరీరం అనే కొబ్బరికాయలో తన ప్రాణాన్ని నెయ్యిగా పోసి స్వామివారికి అర్పణ చేయడమే అభిషేకం యొక్క అంతరార్థం. అంటే కొబ్బరికాయలో కొబ్బరి ayyappa swamy రూపమే అని మనం ముందు చెప్పుకున్నాం కదా. అలాగే అభిషేకించిన తరువాత శరీరాన్ని అగ్నికి ఆహుతి చేయడం అన్నమాట. తర్వాత భగవదనుగ్రహం కలిగించేటువంటి మూడు నియమములు ఏమిటి, వాటిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆహార నియమం.
దీక్షా సమయంలో తినవలసినటువంటి, తినకూడనటువంటి ఆహారముల గురించి తెలుపునదే ఈ నియమం. అట్లాగే ఆచార నియమం రెండవది. ఇది దీక్షా సమయంలో చేయవలసిన, చేయకూడని పనుల గురించి తెలిపే విషయమే ఈ నియమం. ఇకపోతే మూడవది విహార నియమం. దీక్షా సమయంలో చేసే నదీ స్నానములు, దేవాలయముల సందర్శన, సత్పురుషుల బోధనలను వినడం, సజ్జన సాంగత్యం మొదలగు వాటిని గూర్చి తెలిపే విషయమే ఈ నియమం మూడవది. ఈ మూడు నియమములను పాటించిన వారికి దైవానుగ్రహము కలుగునని భక్తుల నమ్మకం. దీక్షలో ఒక్కో సంవత్సరమున స్వాములను ఒక్కో పేరుతో పిలుస్తారు. అవి ఏమిటి? ఇది అందరికీ తెలుసు. మొత్తం 18 సార్లు వెయ్యాలి అని నియమం. అప్పుడే గురుస్వామిగా గుర్తించబడతారు అని. అంటే 18 సార్లు ఆ మాల, ఆ భక్తి, ఆ యొక్క దీక్షలో ఉంటేనే ఈ తత్వాలన్నీ, ఈ తంతులన్నీ తెలిసినటువంటి వారే గురుస్వామిగా కన్యస్వాముల నుంచి ఆదరిస్తూ ఉంటారు అనేది ప్రతీతి. అలాగే ఆ 18 పేర్లు మొదటి సంవత్సరం వేసుకునేటువంటి వాళ్ళ పేర్ల నుంచి 18వ సంవత్సరం వరకు వేసుకునేటువంటి పేర్లు ఒకసారి మనం చెప్పుకుందాం. ఒకటవ సంవత్సరం అంటే మొదటిసారి వేసుకునేటువంటి కన్యస్వామి, రెండవసారి వేసుకునేటువంటి స్వామి పేరు కత్తిస్వామి, మూడవసారి వేసుకునేటువంటి స్వామి పేరు గంటస్వామి, నాలుగవసారి గదస్వామి, ఐదవసారి పెరుస్వామి, ఆరవసారి జ్యోతిస్వామి, ఏడవసారి రవిస్వామి, ఎనిమిదవసారి చంద్రస్వామి, అలాగే తొమ్మిదవసారి వేలాయుధం స్వామి, 10వసారి విష్ణుస్వామి, 11వసారి వేసుకునేటువంటి శంఖస్వామి, 12వసారి నాగస్వామి, 13వసారి మురళిస్వామి, 14వసారి పద్మస్వామి, 15వసారి త్రిశూలం స్వామి, ఈ విధంగా 16వసారి కొండస్వామి, 17వసారి ఓం స్వామి, చివరగా 18వసారి వేసుకునేటువంటి స్వామి పేరు గురుస్వామి అని అనబడుతుంది. ఈ విధంగా మనకు అనేక సందేహాలకు వివరించుకుంటూ ఇంకను శబరిమల ధ్వజస్తంభం యొక్క విశిష్టత ఏమిటి? ప్రతి చోట ఆలయాల్లో ధ్వజస్తంభం ఉంటుంది, అక్కడ ప్రత్యేకించి విశిష్టత ఉంటుంది. మరి శబరిమల ధ్వజస్తంభం యొక్క విశిష్టత ఏమిటి? ఇక్కడ ప్రత్యేకంగా ఉంది విశిష్టత, అదేంటో తెలుసుకుందాం. ఆ ధ్వజస్తంభంపై గుర్రపు బొమ్మ ఉండుటకు కారణమేమిటి? అక్కడ వెళ్ళిన స్వాములకు అందరికీ అక్కడ దర్శనం ఇచ్చే ఉంటుంది ఆ గుర్రపు బొమ్మ. ఆ శబరిమల ధ్వజస్తంభంపై గుర్రపు బొమ్మకు ఒక పరమార్థ తత్వము కలదు. అది స్వామివారు తురగ వాహన ప్రియుడు. తురగము అనంటే గుర్రము, అశ్వం అన్నమాట. దీనిని వాజి వాహనము అని కూడా అంటారు. శ్రీ అయ్యప్ప స్వామి వారు రాత్రిపూటలా ఈ హయమునెక్కి, గుర్రమునెక్కి పరిసర ప్రాంతమంతయు తిరిగి దుష్ట గ్రహములు ఆయా గ్రామమునందు ప్రవేశించకుండా కాపలా కాస్తారట. అయ్యప్ప స్వామి వారు తెల్లని అశ్వమెక్కి వనమంతా తిరుగుతూ నడిచి వచ్చే తన భక్తులకు వన్య మృగములచే, దుష్ట గ్రహములచే ఎట్టి ఆపదలు కలగనీయక అదృశ్య రూపుడై వారిని శబరిగిరి చేరుస్తారట. దీనిని హరివరాసనం పాటలో తురగవాసనం స్వామి సుందరాసనం అని కూడా వర్ణిస్తారు. ఇది ఈ సందేహాలన్నీ మాల వేసుకునేటువంటి అందరికీ చాలా ఉపయుక్తంగా ఉంటుందని ఈ navata bhakti TV ద్వారా మీకు అందించడం జరిగింది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.